ఆలోచన చేస్తే అంతకన్నా దుర్మార్గం మరొకటి ఉండదు. రైతులు మిమ్మల్ని క్షమించరు, మీ మాటలు నమ్మరు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటాడు, నాకు నలభై ఐదేళ్ల అనుభవం, నాకు ఐటీకి సంబంధించినటువంటిది, నీ నలభై ఐదు అనుభవం ఏమైంది, నీ IT ఏమైంది, నీ రియల్ టైం గవర్నమెంట్ గవర్నెన్స్ ఏమైంది, డీప్ టెక్ ఏమైంది? కారణం ఏమిటంటే ఎవరికైతే రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో సమీక్షలు నిర్వహించాడే, ఎక్కడన్నా రైతులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయనంటే ఆ ఇబ్బందులను అధిగమించేటువంటి ప్రయత్నం చేశాడే, చేసి రైతులకు అండగా నిలిచాడే. కారణం జగన్మోహన్ రెడ్డి గారు పనిమంతుడు. పని చేసినటువంటి ముఖ్యమంత్రి నాటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ల ముఖ్యమంత్రి ఈనాటి చంద్రబాబు నాయుడు. ఏమీ పని చేయకుండానే ప్రెస్ మీట్లో ఆహా ఓహో బ్రహ్మాండంగా నేను పని చేస్తున్నానని చెప్పి తన భుజాన్ని తను తట్టుకునేటువంటి ముఖ్యమంత్రి గారు. ఆ రోజు ఏదన్నా చిన్న చిన్న విషయాలు వస్తే రైతులకు అన్ని విషయాల్లో ఇన్పుట్ సబ్సిడీ దగ్గర నుంచి క్రాప్ ఇన్సూరెన్స్ దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలిచాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రైతులను ఏ విధంగా మోసం చేయాలో వంచాలనేటువంటి ఆలోచన చేస్తున్నాడు తప్ప రైతాంగానికి అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేసేటువంటి నేపథ్యం కనిపించడం లేదు. అదేవిధంగా ఎక్కడన్నా చిన్నపాటి సమస్యలు వచ్చినా, వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా రైతులకు సంబంధించి ప్రతి విషయంలో కూడా రైతులను ఆదుకోవాలనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రైతులు అధోగతి పాలయ్యేటువంటి పరిస్థితి, ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఈయన చెప్పాడు, నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, సినీ నటుడు పెట్టినటువంటి పార్టీ కదా, ఆ పార్టీలో ఉన్నాడు కదా, అందుకని మీరు ఎవరన్నా హాయ్ అని చెప్పి చెప్పి పంపిస్తే ఆ హాయ్ అని వచ్చిన వెంటనే రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేస్తానన్నారు. ఒక హాయ్ కాదు మనోహర్ గారు, హాయ్ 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 అని పెట్టుకుంటా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా రైతులకు సంబంధించినటువంటి ధాన్యం కొనుగోలు చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టే పాపం చివరికి రైతులు విధి లేక నష్టపోతూ రోడ్డెక్కి తమ ఆవేదనని వ్యక్తం చేసుకోవాల్సినటువంటి దురదృష్టకరమైనటువంటి ప్రయాణం పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసినట్టుగా మీరు ఊరికే సొల్లు కబుర్లు చెప్పొద్దు, జరగనటువంటి విషయాలు జరిగినట్టుగా మీరు ప్రజలకు చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయొద్దు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి అత్యంత పారదర్శకంగా జరిగిందనేటువంటిది ఈరోజు మేము చెప్పడం కాదు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైనటువంటి రైతులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గిట్టుబాటు ధర జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి విధానంలో ధాన్యం సేకరణ విధానాలు బాగున్నాయి అని చెప్పి చెప్పి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బస్తాకు సంబంధించినటువంటి ధాన్యానికి నిర్ధారించినటువంటి రేటు కన్నా కూడా అదనంగా రెండు వందల యాభై రూపాయలు అదనంగా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మీ హయాంలో ధాన్యానికి సంబంధించినటువంటి గిట్టుబాటు ధర ఎంత తగ్గిపోయిందంటే పాపం రైతుల కష్టాన్ని మధ్యవర్తులు దళారులు కలిసి ఈరోజు భోంచేస్తున్నారు తప్ప ఆ రైతు ఆరుగాలం శ్రమించినటువంటి అన్నదాతకి ఈరోజు కనీసం ఖర్చులు కూడా వచ్చేటువంటి పరిస్థితులు లేకుండా మీరు హృదయ విదారకంగా వాళ్ళ పరిస్థితి తయారవుతుంటే మీరు ఏమాత్రం కూడా హృదయం లేనటువంటి వ్యక్తుల్లాగా ఈరోజు ప్రవర్తిస్తూ దాన్ని ఇతరుల మీదకి ఆ నెపం నెట్టడానికి ప్రయత్నం చేస్తే మిమ్మల్ని ఈ రాష్ట్ర రైతాంగం క్షమించదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు ఒకసారి చూసుకుంటే లోపాలన్నీ మీ దగ్గర ఉన్నాయి.
దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్తాడు. ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారుల మీద సీరియస్ అయినాడు అని అంటారు. అంటే లోపం మీ దగ్గర ఉంటే మీరు కొనలేక కొనకూడదు అనుకుని దానికి సంబంధించినటువంటి చెల్లింపులు చెయ్యలేము, చేయకూడదు అనేటువంటి ఆలోచనతో మీ ప్రియారిటీస్ వేరున్నాయి. మీ ప్రియారిటీస్ ఏంది? నీ స్వార్థ ప్రయోజనం. ఏదన్నా ఉంటే రాజధాని అమరావతిని అభివృద్ధి చేసుకోవాలా, పదిహేను వేల కోట్లు పదహారు వేల కోట్లు అక్కడ పెట్టుకోవాలి, ఇంకొక పదిహేను వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అక్కడ అభివృద్ధి చేసుకోవాలా, దాని చుట్టూ ఉన్నటువంటి నా రియల్ ఎస్టేట్ రంగం బ్రహ్మాండంగా ఉండాలా, దాని ద్వారా నేను సొంతంగా డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన తప్ప రైతుల సంక్షేమాన్ని గురించి కానీ రైతుల అభ్యున్నతిని గురించి కానీ చంద్రబాబు నాయుడు ఏ రోజు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు అదే విధంగా ప్రవర్తించేటువంటి పరిస్థితి ఏర్పడింది. మీరు ఉద్యోగుల గురించి ఎందుకు మాట్లాడతారు? మీకు చిత్తశుద్ధి లేనప్పుడు ఉద్యోగులకి చిత్తశుద్ధి ఉండాలని చెప్పి చెప్పి ఎందుకు కోరుకుంటారు? యథా రాజా తథా ఉద్యోగి అన్నట్టుగా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయో, ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందో దాని ప్రకారం ఉద్యోగులు పనిచేస్తారు తప్ప మీకు భిన్నంగా ఉద్యోగులు పనిచేయరు. ఒకవేళ మీకు భిన్నంగా ఉద్యోగులు పనిచేసినా మిమ్మల్ని వాళ్ళని అక్కడ పని చేయించేటువంటి పరిస్థితి మీకు ఉండదు, వాళ్ళని పని చేయనీరు మీరు. కాబట్టి మా హయాంలో ఇదే అధికారులు పనిచేశారు, మీ హయాంలో ఇదే అధికారులు పనిచేస్తున్నారు. మా హయాంలో అధికారులకి మా ప్రియారిటీస్ చెప్పాం, మా ప్రాధాన్యత చెప్పాం. రైతులకు సంబంధించి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నాడు ముఖ్యమంత్రి గారు, సమీక్షలు నిర్వహించారు, ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా. కాబట్టి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది అనేటువంటిది ఉద్యోగులు గమనించారు కాబట్టి, గుర్తించారు కాబట్టి, గ్రహించారు కాబట్టి రైతుల పట్ల అదేవిధంగా ఆనాటి ఉద్యోగులు పనిచేశారు. ఈరోజు మీకు రైతుల మీద చిత్తశుద్ధి లేదు కాబట్టి రైతులు అధాపాతాళానికి వెళ్ళిపోతున్నా మీరు వాళ్ళ గురించి పట్టించుకోలేదానికి కానీ, రైతులకు పాపం అధాపాతాళానికి పోతున్నారే, ఏదైనా విధానంలో పొరపాటు ఉంటే వాళ్ళని అడ్డుకట్ట వేసి మనం ఆదుకోవాలనేటువంటి ఆలోచన మీకు లేదు కాబట్టి మీరు పట్టించుకోవడం లేదు కాబట్టి ఉద్యోగులు కూడా మిమ్మల్ని వదిలేయడం జరిగింది. మీకు శ్రద్ధ ఎక్కడుంది? రైతుల మీద ఎక్కడ శ్రద్ధ ఉంది మీకు? మీరు ఒక్కొక్క నెల ఒక్కొక్క సమస్య తీసుకోవడం, వ్యక్తిత్వ హననాలకు పాల్పడడం, ఈరోజు ఈ సమస్య, రేపు ఇంకొక సమస్య, రేపు ఇంకొక సమస్య, దాని ద్వారా రైతులకు సంబంధించి కానీ ప్రజలకు సంబంధించి కానీ వాళ్ళ దృష్టి మరలించి సంక్షేమ కార్యక్రమాలు కానీ సమస్యల పరిష్కారానికి కానీ ఎక్కడా కూడా అవకాశం లేకుండా మీరు ఏ రోజుకు ఆ రోజు తప్పించుకుంటూ కాలయాపన చేస్తూ వెళ్ళేటువంటి దానిలో భాగంగానే ఈరోజు రైతుల్ని వ్యవసాయాన్ని కూడా హననం చేసేటువంటి కార్యక్రమం, నిర్లక్ష్యంగా వ్యవహరించేటువంటి కార్యక్రమానికి మీరు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు మద్దతు ధర రావడం లేదు అంటే దానికి ఎవరి మీద వైఫల్యాలు ఇచ్చి మీ అనుకూల మీడియా మీద కథలు రాయించుకున్నంత మాత్రాన్నే మీరు చేసినటువంటి తప్పులు, మీరు చేసేటువంటి పాపాలు తొలగిపోవు. రైతులు మిమ్మల్ని క్షమించరు. రైతులు మీరు చెప్పిందల్లా వింటారు అనుకుంటే అంతకన్నా పొరపాటు ఇంకోటి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పంట వేసిన వెంటనే ఈ క్రాపింగ్ చేశాం, ఏ పంట వేశారో నమోదు చేశాం, దాని ప్రకారం దానికి సంబంధించినటువంటి ఆర్బీకేల ద్వారా కొనుగోలు ప్రక్రియ చేశాం. ఆర్బీకేల ద్వారా కొనుగోలు ప్రక్రియ చేసేటప్పుడే ఎంత పంట వేశారనేది ఈ క్రాప్లో వచ్చినటువంటి దాని ప్రకారం ఆ పంట హార్వెస్టింగ్ ఎప్పుడు వస్తుంది, ఆ హార్వెస్టింగ్కి సంబంధించి గిట్టుబాటు ధర కల్పించడానికి ఎటువంటి చర్యలు చేపట్టాలనేటువంటి ఒక చక్కటి ప్రణాళిక అనేటువంటిది ఉన్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి సమీక్షలు జరుపుతూ ఏదైనా చిన్నపాటి లోపాలు ఉన్నా వాటిని సవరించి రైతులకు సంబంధించి ఎక్కడైనా లోపాలు తలెత్తినా ఇబ్బందులు వచ్చినా వాటిని అధిగమించేటువంటి విధంగా చర్యలు తీసుకోగలిగాడు. కాబట్టి ఆ రోజు బ్రహ్మాండంగా రైతులకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర విషయంలో ప్రభుత్వం అన్ని విధాలా సక్రమంగా పనిచేసింది. ఆ విధంగా మనం చూసాం. అయితే ఈరోజు పాపం ధాన్యం సంబంధం నుంచి నెలల తరబడి ఎదురు చూపులు చూశారు. ఇరవై ఒక్క రోజుల్లో వేశాం. ఎక్కడన్నా ఒకటి రెండు సందర్భాలు ఏదన్నా ఇబ్బందులు ఉంటే సాంకేతిక సమస్యలు మరొక సమస్య ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా వేశాం. దానితో పాటు ఇంకొక మాట ఏం చెప్పాడు, రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన సంబంధించి ఆ మధ్య కాలంలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం దగ్గరకు వచ్చేటప్పటికి పద్దెనిమిది లక్షల టన్నులకు సంబంధించినటువంటి ధాన్యం సేకరణ తగ్గిపోయింది అని చెప్పి చెప్పి మాట్లాడారు. కానీ మీరు చెప్పేటువంటి కట్టుకథలు ఆ విధంగా ఉంటే వాస్తవ పరిస్థితులు వాటికి భిన్నంగా ఉన్నాయి. మీరు చెప్పే వాస్తవాలు కాదు, అభూత కల్పనలు కట్టుకథలు అని చెప్పి చెప్పి చెప్పడానికి మా దగ్గర అన్ని రకాలైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా విధానాలు ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మధ్య వ్యత్యాసం పోల్చి చూస్తే పంటల సాగు దగ్గర నుంచి, ఉత్పత్తి దగ్గర నుంచి, ధాన్యం సేకరణ దగ్గర నుంచి, ధాన్యం సేకరణలో చెల్లింపు దగ్గర నుంచి అన్ని విషయాల్లో కూడా గణనీయమైన మార్పులు తీసుకొచ్చి అభివృద్ధి నమోదైంది తప్ప ఎక్కడా కూడా తగ్గుదల అనేటువంటిది లేనటువంటి సందర్భం ఉత్పత్తిలో కానీ, ధాన్యాలకు సంబంధించినటువంటి ధాన్యం ఉత్పత్తి కానీ, అదేవిధంగా పంటల్లో పండించినటువంటి ధాన్యానికి సంబంధించినటువంటి ధాన్యం సేకరణ విషయంలో కూడా ఎక్కడా కూడా ఈరోజు మీరు ఏ రోజైతే ప్రథమంగా ఈ క్రాప్ విధానానికి స్వస్తి పలికారో, ఈ క్రాప్ విధానానికి మంగళం పలికారో.